నల్లని మబ్బు చాటు కన్నెల దొంగలా, కిలకిల నవ్వి లేవేస్తావేమలా, సరేలే పోనీ అంటూ వెళితే నేనలా, చిటపటలాడి చింది వేస్తావేంటలా, తెలుసా జడివాన తొలి చినుకై నువ్వు తాకేయగా, తడిసే నెరజాన సిరినిమలై కురివిప్పేయగా.
ఘల్లు ఘల్లుమని అందెలు ఆడెనులే, అరే ఝల్లు ఝల్లుమని చినుకే రాలెనులే, ఝిల్లు ఝిల్లుమని ఆశలు రేగెనులే.
పల్లవి, ఏంటా గెంతులు? పెళ్ళైన పిల్లవా పడుచు పిల్లవా? మా అమ్మ అంటుందండి. అసలు ఏంటండి, పెళ్ళైతే ఒక ఆట ఉండదు, ఒక పాట ఉండదా? ఛీ, మనిషి గతి ఇంతే కాదండి బాబోయ్, ఇల్లాలి గతి ఇంతే, బాసన్లు తోమాలంతే, ఇల్లంతా ఊడవాలంతే, అంతేగా అంతేగా.